Welcome to Sasi TV. నా పేరు నరేష్. రెవల్యూషన్ ఉమ్మడి రాష్ట్రం నుంచి ప్రస్తుత తెలంగాణ వరకు ఎంతోమంది రాజకీయ నాయకులు రెవల్యూషన్ తిరుగుబాటు చేసి సక్సెస్ అయ్యారు. ఉమ్మడి రాష్ట్రంలో కేసీఆర్ తిరుగుబాటు చేసి సక్సెస్ అయ్యాడు. ప్రస్తుతం రాజకీయాల్లో రెవల్యూషనరీ లీడర్ ఎవరైనా కనబడుతున్నారు హాట్ టాపిక్ అంటే అది తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న గారు మనతో పాటు ఉన్నారు. అన్న, ముఖ్యంగా మీతో కంఫర్ట్గా మాట్లాడాలంటే అన్న అని పిలిస్తేనే బాగుంటుంది.
100% అది బాగుంటుంది.
అన్న, నిజంగా తిరుగుబాటు ఎప్పుడో కాంగ్రెస్లో అయితే ఉమ్మడి రాష్ట్రంలో చెన్నారెడ్డి ఆ పీరియడ్ లో తిరుగుబాటు చేసినారు కాంగ్రెస్ పార్టీ పైన. ఆ తర్వాత ఎప్పుడు ఎక్కడ చూడలే. తీన్మార్ మల్లన్న లాంటి ఒక బీసీ బిడ్డ కాంగ్రెస్ పార్టీ పైన తిరుగుబాటు చేయడం, ఏడికైతే ఆడికని మాట్లాడడం, అసలు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఎప్పటి నుంచి మీరు మీ మనసులో ఉంది తిరుగుబాటు?
అంటే విషయం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ తీన్మార్ మల్లన్న తిరుగుబాటు పోరాటం చేసింది కాంగ్రెస్ పార్టీ పైన కాదు, ప్రభుత్వ నిర్ణయం పైన.
రైట్, ప్రభుత్వం పైన.
కాంగ్రెస్ పార్టీ తన నిర్ణయం కరెక్ట్గానే ఉంది. కాస్ట్ సెన్సస్ చేసి 42% రిజర్వేషన్ బీసీ వర్గాలకు ఇస్తాము అనేది కాంగ్రెస్ పార్టీ విధానం. ఆ విధానాన్ని తీన్మార్ మల్లన్న ఎక్కడ వ్యతిరేకించలేదు. పైపెచ్చు ఆ విధానాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి, ప్రజలారా ఇది మీరు అందరూ కూడా ఇందులో పాల్గొనండి, కులగణనలో పాల్గొనండి, ఇది మన జీవితాలను మార్చేటువంటి కార్యక్రమం అని నేనే ప్రచారం చేసిన. ఇది ప్రభుత్వ కార్యక్రమం, ఇది పార్టీ కార్యక్రమం.
అవును,
అది ఇక ప్రభుత్వం కార్యక్రమానికి వచ్చినప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీని ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు కులగణన విషయంలో తప్పుడు లెక్కల ద్వారా ప్రజల్ని మభ్యపెట్టాలనుకుంటున్నటువంటి సందర్భంలో ప్రభుత్వ నిర్ణయాన్ని తగలబెట్టడం జరిగింది.
రైట్. ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటన్నా, తప్పుడు లెక్కలు అనేటివి అంటే ఓసీలు ఇంతే బీసీలు ఇంతే అని మాట్లాడుతుంటారు కదా, బీసీలు ఎక్కువ ఉంటారు, ఓసీలు తక్కువ. సో ఓసీల సంఖ్య కూడా ఎక్కువ ఉందని చూపించుకోవడానికి ఆ విధంగా చేసినారంటారా?
100% అది కరెక్ట్ నరేష్ గారు. ఎందుకంటే 2014 క్యాస్ట్ సెన్సస్లో ముస్లింల జనాభా 44 లక్షలుగా చూపించుకున్నాం.
అవునన్నా,
2024 మనం చేసినటువంటి క్యాస్ట్ సెన్సస్లో అందులోంచి ఇంకొక 5,000 మంది చనిపోయారు,
తక్కువైనారు.
తక్కువైనారు. సేమ్ టైము 2011లో అప్పర్ కాస్ట్ జనాభా 2025 నాటికి అప్పర్ కాస్ట్ జనాభా 16 లక్షల మంది కొత్తగా పుట్టారు.
16 లక్షల మంది.
16 లక్షల మంది, 15 లక్షల మందికి 16 లక్షల మంది అదనంగా పుట్టారు అన్నట్టు.
ఓహో,
44 లక్షలు ఉన్నటువంటి ముస్లింలకు కొత్తగా ఎవరు పుట్టలే, మీదికెళ్ళి 5,000 మంది అంటారు.
చనిపోయారు.
ఇంత అడ్డంగా ఆధారాలు డాక్యుమెంట్లలో దొరుకుతూ ఉంటే మరి తెలిసిన తర్వాత చదువుకున్నోడిగా, పట్టభద్రుల నియోజకవర్గం నుంచి వచ్చినోడిగా, మరీ ముఖ్యంగా బీసీ వర్గాల నుంచి వచ్చినోడిగా నేను ఎట్లా సమర్థిస్తాను నరేష్ దీన్ని? తప్పును తప్పని చెప్పడమే కదా. సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేసినాం.
కానీ మీరు మాట్లాడిన మాటలు అంటే వినడానికి కూడా చక్కగా లేవు. ఉచ్చపోసి తగలబెట్టండి అని చెప్పి అనడం, ఇదే స్టూడియోలో మీరు తగలబెట్టడం జరిగింది.
100% ఆ ఆగ్రహంలో ఒక ఆవేదన ఉంది. నేనే చెప్పిన, ఎందుకంటే నీ జనాభా పెరగదు. 1,89,00,000గా సమగ్ర కుటుంబ సర్వేలో కేసీఆర్ గారు చూపించిన బీసీ జనాభా సడన్గా 1.5 కోటికి ఎట్లా పడిపోతుందా? ఇదన్నీ ఇడిచిపెట్టు, సమగ్ర కుటుంబ సర్వే కేసీఆర్ లెక్కలు పక్కన పెట్టు. 2011లో మొత్తం ఇండ్లు ఎన్ని ఇండ్లు ఉన్నాయి? 83.4 లక్షల ఇండ్లు, 83,40,000 ఇండ్లు ఉన్నాయి.
ఇల్లు
దాంట్లో జనాభా 3,50,00,000 ఉన్నారు అని చెప్పి మనం 2011లో సెన్సెస్లో చెప్పినాం. అది యూపీఏ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి దేశవ్యాప్త సర్వే.
సర్వే.
ఇప్పుడు ఎంత అని చెప్తా ఉన్నాం మనము? కేసీఆర్ ఏది రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ 1,15,00,000 ఇండ్లు ఉన్నాయని చెప్పిండు. 83 లక్షలు, 1,15,00,000, వీటి మధ్యలో గ్యాప్ 32 లక్షలు.
32 ఎక్కువ.
ఇక్కడ 83 లక్షల ఇండ్లు ఉన్నప్పుడు 3,50,00,000 జనాభా ఉంది. 1,15,00,000 ఇండ్లు ఉన్నప్పుడు కనీసం పెరిగిన 32 లక్షల ఇండ్లలోంచి ఒక్కరొక్కరన్నా యాడ్ కావాలి కదా ఈ 3-3.5 కోట్లకు. తద్వారా 3,80,00,000 చిల్లరకు పోవాలి కదా. కానీ మీరు ఇక్కడ 3,70,00,000 మందే ఉన్నారు తెలంగాణ జనం అని చెప్పి చెప్పడం దాని వెనక ఆంతర్యమైంది. పైపెచ్చు తెలంగాణ రాష్ట్రంలో ఫిబ్రవరి 2 తారీఖు రోజు మొన్న ప్రభుత్వం ఒక లెక్కను బయటపెట్టింది. బయటపెట్టినటువంటి సందర్భంలో మేము 1,12,00,000 ఇండ్లను మేము సర్వే చేసినాం, ఇంకొక 3 లక్షల చిల్లర సర్వే చేయాల్సి ఉంది అని మాట చెప్పినారు. అది చెప్తూ ఇంకొక 16 లక్షల మందిని సర్వే చేయాలని చెప్పాడు. ఈ 16 లక్షల మంది ఉన్నట్టు నీకేం తెలుసు? ముందే నీకు ఎట్లా తెలిసింది? ఇది సర్వే చేస్తే కదా వాళ్ళు ఎంతమంది ఉన్నారని తెలియదు.
అవును,
చేయకముందుకే నువ్వు 16 లక్షలని ఎట్లా చెప్తున్నావు?
దొంగ లెక్కలని మీకు అర్థమైపోయింది.
100% కదా. మరి దాన్ని ఎట్లా తగలబెట్టాలని చెప్పాలి నేను? అంటే ఈ ప్రజలను
అంటే మీరు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ ఎమ్మెల్సీగా
నేను కంక్లూజన్ చేస్తాను నరేష్, కంక్లూజన్ చేస్తాను. ఈ సర్వే ద్వారా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల లెక్కలు తక్కువ చూపించి అప్పర్ క్యాస్ట్ లెక్కలు పెంచి చూపించి ఈడబ్ల్యూఎస్ను రక్షించుకోవడానికి డ్రామా ఆడినటువంటి ఈ సర్వేని, సర్వే పత్రాలను నేను చెప్పిన కదా అట్లే తగలబెట్టమని చెప్తా ఉన్నా ఈరోజు కూడా.
ఓకే. కానీ మీరు ఆ పార్టీ నుంచే ఎమ్మెల్సీగా గెలిచి ఆ పార్టీ అధికారం రావడానికి ప్రయత్నించినారు. మొత్తం 45 నియోజకవర్గాల వరకు విస్తృతంగా తిరిగినారు, మేము ప్రత్యక్షంగా చూసినాం. ఆ తర్వాత ఆ పార్టీలో ఎమ్మెల్సీగా గెలిచినారు. కానీ అదే పార్టీలో ఉంటూ అంత పెద్ద ఎత్తున నిరసన తెలపడం అవసరమా?
అంటే విషయం ఏంటంటే నరేష్, మనకు తెలిసిన నిజాన్ని మనకు తెలిసినాక కూడా ప్రజల్ని మభ్యపెడుతూ ఇది బాగుందని చెప్పడం అంతకుమించిన నయవంచన ఇంకోటి ఉండదు. ఇక
మీకు అనిపించింది ఎప్పుడన్నా ఇంకా 4 ఏళ్ళు ఉంది అధికారం, ఎందుకు తిరుగుబాటు చేయాలని?
అంటే విషయం ఏంటంటే నా స్వార్థం కోసం అయితే, నేను పదవుల కోసమో ఇంకో దానికోసం అయితే ఇవన్నీ పక్కకు పెట్టాలి నరేష్. నేను అవన్నీ పక్కకు పెట్టి ఇటెందుకు వచ్చినా, ఇక్కడ అన్యాయం జరుగుతుందని వచ్చిన. కాంగ్రెస్ పార్టీ ఈ తప్పుడు సర్వే చేయాలని మేనిఫెస్టోలో పెట్టిందా? రాహుల్ గాంధీ గారు ఏం ఆలోచన ఉంది, ఇక్కడ ఏమి ఇంప్లిమెంట్ జరుగుతూ ఉంది? పార్టీ విధానం పొరపాటు కాదు, దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి వ్యక్తి చేసిన పొరపాటు. తీన్మార్ మల్లన్న ఇంకా పవర్, ఇంకా 4 ఏళ్ళు ఉంది, అధికారాన్ని అనుభవించవచ్చు, ఏమైనా చేయొచ్చు, చేసుకుంటే నా సొంతం కోసం చేసుకోవాల్సిందే కదా అవన్నీ. నేను అవి పక్కకు పెట్టి జరిగినటువంటి వాస్తవాన్ని ఏందో ఇక్కడ తెర మీదకి తీసుకొచ్చి ప్రజాక్షేత్రంలో వివరిస్తూ ఉన్నాం కదా.
అన్న ఇంకోటి బాగా ఆ టైంలో మీరు ఎమ్మెల్సీ అయిన తర్వాత బాగా వినిపించింది మీరు మంత్రి అవుతారని చెప్పి బాగా వచ్చినాయి వార్తలు మీ పైనే.
నేను దాన్ని ఖండించినా కూడా నాకు ఇయ్యాలని మీకు ఆలోచన ఉంటే నాది ఇంకొక బీసీకి ఇవ్వండి తప్ప నాకేం అవసరం లేదని చెప్పి.
కానీ తిరుగుబాటు వెనకాల ఇలా మాట్లాడని వెనకాల ఈడబ్ల్యూఎస్ చూపిస్తున్నాడు కానీ మంత్రి ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదని ఒక అకస్సు ఉందని కూడా.
లేదు లేదు నరేష్ గారు, మీరు ఒకటి అర్థం చేసుకోండి. నేను క్లియర్గా అప్పుడే చెప్పిన, తాజ్ కృష్ణాలో బీసీ మేధావుల సమావేశం పెట్టినప్పుడే నాకు ఏ పదవి వద్దు, నాకు ఏ పదవి వద్దు, మా లెక్కలు పక్కాగా ఉండాలి అని చెప్పడం జరిగింది. తీన్మార్ మల్లన్న నాకు పదవి కావాలంటే రేవంత్ రెడ్డి గారు ఇంత తిరుగుకుంటా అన్న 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 నాకు మంత్రి పదవి అని తిరగాలి. నేను ఎందుకు విభేదిస్తా భయ్? నాకు పదవులు కావాలంటే వాళ్ళంటుంటా కానీ ప్రజలంటే ఎందుకుంటా?
కాంగ్రెస్ పార్టీలో ఉద్దండులు ఉన్నారన్న, హేమహేమీలు ఉన్నారు, వాళ్ళు ఎక్కడ కూడా లైమ్ లైట్ లో లేరు. తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఒక 4 years కింద నుంచి బాగా ప్రభావితం అయ్యి ఇప్పుడు ఈ స్టేజ్ లో ఉన్నాడు, మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్నారు మీరు. అంటే ఇంత గట్స్ ఏ నుంచి వచ్చినాయన్నా మీకు?
అంటే ఇప్పుడు నరేష్ గారు, ఒక నిజం మాట్లాడడానికి గట్స్ ఎందుకు నాకు అర్థం కాలే.
పర్సనల్ గా నాకున్న క్వశ్చన్ ఇది. అంటే చాలా మందికి ఉంటది మాట్లాడాలని.
ఇప్పుడు చాలామందికి ఉంటుంది, నువ్వు మాట్లాడేది నిజమైనప్పుడు, నీ మాట్లాడే మాట నిజమని నీ అంతరాత్మ నమ్మినప్పుడు, నువ్వు మాట్లాడేది సత్యమని నువ్వు భావించినప్పుడు గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు. నీ మాటను నీ శరీరం ఒప్పుకున్నప్పుడు, నేను గదే చేస్తా ఉన్నా. నేను ఏదైనా మాట్లాడితే ఉత్తగా మాట్లాడను, దానిపైన పూర్తి అవగాహన తెచ్చుకొని రీసెర్చ్ చేసి ఓ ఇద్దరు ముగ్గురితో మాట్లాడి దీన్ని పరిశీలించి ఆ తర్వాత మాట్లాడతాను. నేను గాలికి మాట్లాడను, నేను మాట్లాడేది పక్కా ఆధారాలతోటి మాట్లాడతా. కాబట్టి నేను మాట్లాడే విధానం ఇవాళ తీన్మార్ మల్లన్న చెప్పినటువంటి లెక్క క్యాస్ట్ సెన్సస్ విషయంలో ఖండించమని రాష్ట్ర ప్రభుత్వాన్ని చూద్దాం, లేకపోతే ఎక్కడ నేను చర్చకు పెట్టమను. ఇది తప్పు అని నిరూపించకపోతే నా పేరు తీన్మార్ మల్లన్న గారు. ఎందుకంటే నేను రీసెర్చ్ చేసినటువంటి వ్యవహారం అంత పకడ్బందీగా చేసిన కాబట్టి నేను ఏమంటున్నా, అందరికీ ఆ ధైర్యం ఉంటుందంటే కొంతమంది, నేను చెప్తా ఉన్నా బాయ్ సార్, కొంతమంది వాయిస్లో ఉంటుంది, కొంతమందికి ధైర్యం ఎక్కువ ఉంటుంది. కానీ అంటే ఏమవుతుందో, అంటే మనల్ని ఎవడన్నా ఏమన్నా చేస్తాడేమో.